Rotomatic ఆటోమేటిక్ గా ఇది రోటీలు చేస్తుంది అనమాట. దీనిలో ఆటా వేస్తాం, దీనిలో కొంచెం ఆయిల్ వేస్తాం, అండ్ దీనిలో వాటర్ వేస్తాం. వేస్తే అదే పిండి కలుపుకొని ఒత్తుకొని రోటీ చేసి బయటకు వస్తుంది అనమాట అది. Okay, now I selected the flour Sujata multigrain, and then the thickness is this much, roast level, oil, everything is fine. Now I want to, so I'll say okay. We want to start making roti? Yes.